Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాలలో యూనిఫామ్ ఉద్యోగాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మన shyam institute so త్వరలో రాబోతున్న ఏపీలో నోటిఫికేషన్ బేస్ చేసుకొని మనకు ఆల్రెడీ తెలంగాణలో నోటిఫికేషన్ రావడం జరిగింది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఏపీకి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి మన shyam institute ఎప్పుడూ కూడా స్టూడెంట్స్ కోసం ఆలోచించి వాళ్ళ ఉద్యోగాన్ని సాధించే విధంగా ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రతి క్షణం కూడా వాళ్ళ గురించే ఏదో చెయ్యాలి స్టూడెంట్స్కి అని చెప్పేసి ఆలోచించే ఏకైక సంస్థ మన shyam institute. దానిలో భాగంగా ప్రతిసారి కూడా మనకు శ్యామ్ ఇన్స్టిట్యూట్లో బుక్స్ అనేటివి అప్డేట్ అవుతూ ఉంటాయి. అది ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి కూడా తెలుసు. సో ఎవ్రీ వన్ మంత్కు టూ మంత్స్కు సో కొత్త కొత్త పాయింట్స్ ఏవైతే వస్తూ ఉంటాయో వాటిని వెను వెంటనే అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ అదేవిధంగా త్వరలో రాబోయే ఈ ఏపీ నోటిఫికేషన్ను బేస్ చేసుకొని అన్ని పుస్తకాలు అప్డేట్ అనేది జరుగుతున్నాయి. అందులో భాగంగా మనకు ఇప్పుడు మీకు బోర్డు మీద కనిపిస్తుంది ఆల్రెడీ ఇండియన్ పాలిటీకి సంబంధించిన ఫుల్ అప్డేట్ బుక్ అనేది మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ ఇండియన్ పాలిటీ బుక్లో రీసెంట్గా జరిగిన తెలంగాణ ప్రిలిమ్స్ క్వశ్చన్స్తో సహా ఈ బుక్లో ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు పాలిటీకి సంబంధించిన అప్డేట్ బుక్ అండి. సో ఇందులో ప్రతి పేజీలో కూడా సో ప్రజెంట్ రీసెంట్గా మనకు జరిగిన రాష్ట్రపతి ఎలక్షన్స్, పదహారవ రాష్ట్రపతి ఎలక్షన్స్ కానీ, అదేవిధంగా ఉపరాష్ట్రపతి ఎలక్షన్ సంబంధించి వాళ్ళు ఎన్ని ఓట్లతో ప్రతిపక్షాలకు రావడం జరిగింది. సో మనకు ఓవరాల్గా ఈ బుక్ అనేది ఒక రెండు వందల ఇరవై ఆరు పేజీలతోటి ఈ బుక్ను ఫుల్ ప్లెజ్డ్గా sub inspector మరియు constable కి ప్లస్ గ్రూప్ ఫోర్కి అండ్ ssc gd కి ఉపయోగపడే విధంగా ఈ బుక్ను తయారు చేయడం అనేది జరిగిందండి. ఇది మనకు కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఈ బుక్ మనకు దొరుకుతుంది. సో కాబట్టి అందరూ కూడా ఈ బుక్ను యూజ్ చేసుకొని వారికి అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ బుక్లో ఉన్న ప్రత్యేకతలు ఒకసారి మీరు గమనిస్తే సో ప్రతి చాప్టర్ని కూడా ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో మనకు నోటిఫికేషన్ పడ్డప్పుడు ఉద్యోగాలు సాధించిన విద్యార్థులు రైల్వే కానీ ssc జీడీస్ కానీ అండ్ రీసెంట్గా మనకు రెండు తెలుగు రాష్ట్రాలలో ssc జీడీలో constable లో టూ థౌజండ్ ట్వంటీ టూ ఫలితాలలో సత్తా చాటినారు మన Shyam institute. So one forty plus selections మనకు విద్యార్థులు ఈ ssc జీడీకి సెలెక్ట్ అవ్వడం అనేది జరిగింది. మరొకసారి మీరు బుక్ను చూస్తే బుక్లో ఉన్న మనకి ఇది ఇండెక్స్. సో క్లియర్గా ప్రతి స్టూడెంట్కు ఒక్కొక్క పార్ట్ని క్లియర్గా అర్థం కావాలని చెప్పేసి సో పార్ట్ వన్గా part two and part three and part four ఇలా ఒక ఫోర్ పార్ట్స్గా బుక్ను డివైడ్ చేయడం జరిగింది.
సో ఒక్కొక్క పార్ట్ చూసుకుంటే మనకి ఇందులో ఫస్ట్ పార్ట్లో టెన్ చాప్టర్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ పాలిటీని ప్రిపేర్ అయ్యే అభ్యర్థి కూడా ఏంటంటే ఫస్ట్ ఈ పార్ట్ మనం చదవాలి. ఈ పార్ట్ మనం చూసుకుంటే ఈ సెకండ్ పార్ట్ అనేది అర్థమవుతే థర్డ్ పార్ట్ అనేది మనకు చాలా ఈజీగా ఉంటుంది. సో కాబట్టి అలా సో ప్రతి విద్యార్థి కూడా కన్ఫ్యూజ్ కావద్దని ఉద్దేశంతో క్లియర్గా ఎలా చదవాలని చెప్పేసి ఒక్కొక్క పార్ట్ను కూడా డివైడ్ చేసి క్లియర్గా టాపిక్స్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇందులో మనకు చూడండి ఎగ్జాంపుల్ కింద మనకు ఒకటి భారత రాజ్యాంగ లక్షణాలు. సో ఇందులో కూడా మనకు రీసెంట్గా జరిగిన ఎగ్జామ్లో కూడా బిట్టడం జరిగింది. సో ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా క్లారిటీగా సో ఇవ్వడం జరిగింది అండ్ అప్డేట్ వర్షన్ తోటి ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ ఉన్న ఆర్టికల్స్ మనకు ఫోర్ సిక్స్టీ ఎయిట్, అందులో ఉన్న షెడ్యూల్స్ కానీ భాగాలు కానీ ఒక్కొక్క అంశాన్ని క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. మీరు శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఏ బుక్ చూసుకున్నా కానీ ప్రతి చాప్టర్కి వెనకాల ప్రాక్టీస్ పేపర్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే మనం చదివిన తర్వాత ఆ ప్రశ్నలు అనేటివి ఎలా అడుగుతున్నాడు, ఆ ప్రశ్నల సరళి అనేది ఎలా ఉంది, సో దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ప్రతి చాప్టర్ వెనకాల ఆ టాపిక్ వేటేజ్ని బట్టి ప్రాక్టీస్ పేపర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా గతంలో తెలంగాణలో ఏపీలో జరిగిన constable si ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఎలా అడిగాడు, ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఒకసారి గమనిస్తే చూడండి ఇక్కడ. సో ప్రతి అంశాన్ని కూడా క్లియర్ కట్గా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. సో చూడండి ప్రాక్టీస్ క్వశ్చన్స్ అండ్ చూడండి రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూ తెలంగాణలో జరిగిన si ప్రిలిమ్స్లో ఇచ్చిన బిట్స్ కానీ తెలంగాణలో జరిగిన constable బిట్స్ కూడా ఇక్కడికి ఇవ్వడం జరిగింది. చూడండి ఇగో Telangana P C prelims two thousand twenty two అంటే ఏ చాప్టర్ నుండి ఏ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది అనేది కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. అండ్ ఆ చాప్టర్కి సంబంధించిన ప్రీవియస్ కాకుండా ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ చాప్టర్ చదివిన తర్వాత ప్రతి స్టూడెంట్ చేయడానికి కంఫర్టబుల్గా అండ్ అదేవిధంగా కీ చూసుకోవడానికి ప్రతి పేజీకి కిందనే మనకు జవాబులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో నెక్స్ట్ మనకు చూసుకుంటే చూడండి ప్రాథమిక హక్కులు మనకు చాలా very very important topic for all competitive ఎగ్జామ్స్లో. సో ఇందులో ప్రతి అంశాన్ని కూడా మనకు క్లియర్ కట్గా అప్డేట్ అవ్వడం అనేది జరిగింది. సో విద్యార్థులకు ఈ పుస్తకాలు అనేవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే స్టూడెంటు కంటెంట్ ఏం కావాలి, ఎంతవరకు అవసరము, ఒక ఉద్యోగాన్ని సాధించడానికి ఒక విద్యార్థికి ఏం అవసరం అనేది ఆ కంటెంట్ మాత్రమే ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. ఎందుకంటే ఎలా చదవాలి, ఎంతవరకు చదవాలనేది ప్రతి ఆస్పిరెంట్కి తెలియదు. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని సో ఏం చదవాలి, ఎలా చదివితే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాము, ఎంతవరకు చదవాలి, ఎంత మేరకు చదవాలనేదే ఈ బుక్ యొక్క ప్రత్యేకతలు. సో ఇందులో కూడా చూడండి ప్రాథమిక హక్కులకు సంబంధించి మనకు ఓవరాల్గా క్లియర్ కట్టుగా అవునా. సో రీసెంట్గా జరిగిన ఎకనామికల్ వీకర్ సెక్షన్ లాస్ట్ నూట మూడో రాజ్యాంగ సవరణ రెండు వేల పంతొమ్మిది అనే అంశాలు కూడా ఇందులో చేర్చడం జరిగింది.
అవునా? అండ్ ఈ చాప్టర్ వెనకాల మళ్ళీ యాస్టీజ్ ఏమన్నా చూడండి, ప్రీవియస్ క్వశ్చన్స్ చూడండి. ఇప్పుడు ప్రాథమిక హక్కులు వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మనకు చూడండి ప్రతి చాప్టర్ వెనకాల చూడండి ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడానికి సంబంధించి అండ్ వాటి ముఖ్యమైన కేసెస్ కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. చూడండి క్వశ్చన్స్ మనకి ఇక్కడ, అవునా? సో ఈ చాప్టర్ సంబంధించి మనకి లెంత్ టాపిక్ కాబట్టి ఆల్మోస్ట్ ఫార్టీ త్రీ క్వశ్చన్స్ ఇక్కడ ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత చూడండి ప్రీవియస్ క్వశ్చన్స్ మనకు, అవునా? సో లాస్ట్ టైం మనకి ఎక్కడ అడిగారు చూడండి, Telangana S I prelims two thousand twenty two. So two thousand twenty two మళ్ళీ అదేవిధంగా ఏపీలో మనకు లాస్ట్గా చివరిగా జరిగిన టూ థౌజండ్ ఎయిటీన్ కానీ టూ థౌజండ్ సిక్స్టీన్ క్వశ్చన్స్ కానీ, సో ప్రతి క్వశ్చన్స్ అనేది అప్డేట్ వర్షన్స్, అంటే ఎగ్జామ్లో ఎలా అడిగాడు, ఏం అడిగాడు, అంటే ప్రాథమిక హక్కుల నుండి ఏ క్వశ్చన్ అడిగాడు అనేది మనకు అవగాహన ఉండాలి కాబట్టి ఎలా అడుగుతాడు అనే అంశాన్ని కూడా మనము ముందుగానే ఊహించాలి కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సో రీసెంట్గా జరిగిన తెలంగాణ ప్రిలిమ్స్ ఎగ్జామ్తో సహా ఎస్ఐ అండ్ ప్రిలిమ్స్ రెండు కూడా ఇక్కడ అప్డేట్ అనేది చేయడం అనేది జరిగింది. ప్రతి చాప్టర్కి మీకు క్వశ్చన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలా ప్రతి బుక్ కూడా స్వయంగా శ్యామ్ సార్ యొక్క పర్యవేక్షణలో ప్రతి ఫ్యాకల్టీ కూడా బుక్స్ అనేది ప్రతి టూ మంత్స్కి ఒకసారి అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇలా ప్రతి విద్యార్థిని దృష్టిలో పెట్టుకొని అవగాహన ఉండాలని చెప్పేసి ఈ బుక్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మన శ్యామ్ ఇనిస్టిట్యూట్లో ఉన్నాయి, ఓకేనా? ఇవన్నీ కూడా మీకు మీ ఉద్యోగాన్ని సాధించడానికి చాలా ఉపయోగకరంగా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎల్లవేళల్లో ఎల్లప్పుడూ కూడా మీ ఉద్యోగాన్ని అంటే మీ ఉద్యోగం సాధించేంత వరకు మా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. మీరు అనుకున్న కలలు నెరవేరేంత వరకు మేము మీ ముందుంటున్నాం చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.